ఈ సంఘటన పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో కంచి పరమాచార్యుల వారు కాశీయాత్రకు వెళుతున్నప్పుడు జరిగింది. స్వామివారు కర్నూలు దాటి చిన్న చిన్న గ్రామాల గుండా శ్రీశైలం వైపు తమ పరివారంతో ప్రయాణం చేస్తున్నారు. రోడ్డుకి కొంచెం లోపలగా ఉన్న గ్రామపు జమీందారు తమ గ్రామస్తులందరితో కూడి పూర్ణకుంభంతో నిల్చొని ఉన్నారు. ముందు మఠ నిర్వహణ వారు ఏర్పాటు చేసినట్లు స్వామివారు మరికొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చే గ్రామంలో బస చేయవలసి ఉంది. కానీ జమీందారుతో కూడి గ్రామ ప్రజలందరూ తమ గ్రామంని పావనం చేసి అక్కడ బస చేయాలని ప్రార్థించారు. జమీందారు గారు ఊరిలో ఒక చెరువు, దాని ఒడ్డున సత్రం ఉన్నాయని, స్వామివారి బసకు, పూజకు, పరిచారకులకు సౌకర్యంగా ఉంటుందని వివరించారు. ఏదో ఒకటి రెండు రోజులు ఉండిపోదామనుకున్న స్వామివారు రమణీయమైన పరిసరాల మధ్యనున్న గ్రామం, ఆ గ్రామస్తుల భక్తిని చూసి అక్కడ కొంతకాలం ఉండడానికి ఒప్పుకున్నారు. అంతే, గ్రామస్తులందరూ కలిసి కావలసిన పందిళ్ళు, పాకలు వేయించడంలోనూ, స్వామివారి పూజకు కావలసిన సామాన్లు సమకూర్చడంలో నిమగ్నమయ్యారు. మరుసటి రోజు ఉదయం చంద్రమౌళీశ్వర పూజకి కావలసిన వస్తువులన్నీ సమకూర్చబడ్డాయి. కానీ చంద్రమౌళీశ్వర పూజకి కావలసిన బిల్వదళాలు మాత్రం రాలేదు. ఆ గ్రామస్తులకు మారేడు దళాలు అంటే ఏమిటో తెలియదు. ఉన్న ఒకటి రెండు బ్రాహ్మణ కుటుంబాల వారు కూడా బిల్వదళాలు ఈ చుట్టుప్రక్కల లేవు అని తేల్చి చెప్పారు. పూజకు సంబంధించిన సామాన్లు ఏర్పాటు చేసే మఠోద్యోగులకు ఏం చేయాలో తోచలేదు. ఇంతలో స్వామివారు స్నానం చేసి వచ్చి అనుష్ఠానం ఆచరించబోతూ బిల్వదళాలేవి అని అడగనే అడిగారు. పరిచారకులు ఇక్కడ బిల్వదళాలు ఎరిగిన వారే లేరు అని చెప్పారు. స్వామివారు చిరునవ్వు నవ్వి గోశాల వెనుకనున్న బండరాయి పైన కూర్చొని అనుష్ఠానం ఆరంభించారు. పరిచారకులు అక్కడ ఉండే కొంతమంది యువకులతో చుట్టుపక్కల ఎక్కడైనా బిల్వదళాలు ఉంటాయేమో వెతుక్కొని రమ్మనమని పంపారు. స్వామివారి ఒక గంట జపం ముగిసి కన్నులు తెరిచారు. జనం కూడా ఆతృతగా స్వామివారి వంక చూస్తున్నారు. స్వామివారు బిల్వదళాలు లేవని ఏమి చెప్పబోతారు, తాము ఉందామనుకున్న రోజులు ఉండకుండానే వెళ్ళిపోతారేమోనని కలతపడుతున్నారు. ఇంతలో శ్రీమఠ పరిచారకులలో ఒకరు ఎంతో ఆనందంతో బిల్వదళాలు పట్టుకొస్తూ పందిరి వద్ద కనిపించారు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. స్వామివారు బిల్వదళాలు చేతిలోని తీసుకుని పరీక్షించారు. చుట్టుప్రక్కల మారేడు చెట్లు లేవన్నారే, ఈ దళాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఈ నవనవలాడుతూ కోమలంగా మూడు మూడు ఆకులతో ఉత్తమంగా ఉన్నాయి. ఎవరు కోశారు? ఎక్కడి నుండి వచ్చాయి అని అడిగారు. బుట్ట తీసుకువచ్చిన పరిచారకుడు, నేను యాదృచ్ఛికంగా అటుప్రక్క వెళ్ళినప్పుడు పందిరి గుంజ పక్కన ఈ బుట్ట పెట్టి ఉన్నది స్వామి, ఎవరు తెచ్చారో చూడలేదన్నారు.
ఎవరు ఇక్కడ పెట్టారు అని నీవు అడగలేదా అని అడిగారు స్వామివారు. అడిగాను, కానీ ఎవ్వరూ తమకు తెలియదంటున్నారు అని అన్నాడు పరిచారకుడు. మరెవరు తెచ్చి ఉంటారు? చంద్రమౌళీశ్వరుడే తన పూజకు తానే బిల్వపత్రాలను తెప్పించుకున్నాడు అని నవ్వుతూ పూజకు వెళ్ళిపోయారు స్వామివారు. ఆ రోజు కార్యక్రమాల ఒత్తిడిలో బిల్వదళాల గురించి మళ్ళీ ఎవరూ ఆలోచించలేదు. మరుసటి రోజు పూజా సమయానికి పూజా కట్టు పర్యవేక్షించే అధికారి క్రితపు రోజు బిల్వదళాలను తెచ్చిన పరిచారకునితో ఈరోజు కూడా బిల్వదళాలు ఏర్పాటు చేయలేదు, నిన్న ఉన్న చోట మళ్ళీ ఉన్నాయేమో చూసిరా అని అన్నారు. ఆశ్చర్యంగా ఆ రోజు కూడా అక్కడ బిల్వదళాలు బుట్ట పెట్టి ఉంది. పూజకు వచ్చిన స్వామివారు సాభిప్రాయంగా అధికారి వంకకు చూశారు. అవును స్వామి, ఈరోజు కూడా అక్కడ బిల్వదళముల బుట్ట పెట్టి ఉంది అన్నాడాయన. మూడవ రోజు కూడా ఇదే తంతు. నాలుగవ రోజు స్వామివారి ఆజ్ఞ మేరకు పరిచారకుడు పొద్దున్నుంచి ఎవరికీ కనిపించని చోటు నుండి రోజూ బిల్వదళాలు బుట్ట పెట్టబడే స్థానాన్ని పరిశీలిస్తూ కూర్చున్నాడు. సుమారు ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకు తూర్పు ప్రక్కనున్న మామిడి తోపు నుండి ఒక యువకుడు తలపై బుట్ట పెట్టుకుని వస్తున్నాడు. సరిగ్గా దువ్వి ముడిపెట్టని పెద్ద శిఖ, మోకాళ్ల పైదాకా కట్టిన పంచతో శుద్ధ గ్రామీణుల్లా కనిపిస్తున్నాడు. అతను అటూ ఇటూ తెరిపారా చూసి తాను రోజూ పెట్టే స్థానంలో బుట్ట పెట్టి వెళ్ళిపోతున్నాడు. పరిచారకులు పరిగెత్తుకుని వెళ్ళి అతన్ని శ్రీకార్యం అనే వ్యక్తి వద్ద ప్రవేశపెట్టారు. అతను భయంతో వణుకుతూ సాష్టాంగం చేసి నమస్కరించాడు. భయపడకు, నీవేనా రోజూ ఈ దళాలు తీసుకువచ్చి ఇక్కడ పెట్టేది అని అడిగారు శ్రీకార్యం వారు. అవునన్నాడు ఆ కుర్రాడు. మంచిది, సాయంకాలం స్నానం చేసి తల సరిగ్గా దువ్వుకొని శిఖముడి వేసుకొని మంచి బట్టలు కట్టుకొనిరా, స్వామివారి దగ్గరకు తీసుకువెళ్తాను, ఆశీస్సులు పొందవచ్చు అన్నారు ఆ శ్రీకార్యం వారు. మూడు గంటలకు ఆ యువకుడు ఆజ్ఞాపించిన విధంగా వచ్చాడు. దూరం నుంచి ఆ యువకుణ్ణి చూపించి ఏదో చెప్పారు శ్రీకార్యం. స్వామివారు దగ్గరకు పిలిచారు. భయపడుతూ ఎంతో వినయంగా నమస్కరించాడు ఆ వ్యక్తి. నీ పేరేమిటి అని తెలుగులో ప్రశ్నించారు స్వామివారు. పురందర కేశవులు అని స్వచ్ఛమైన తమిళంలో బదులిచ్చాడు. తమిళుడి వలె ఉన్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అన్నారు స్వామివారు. నా స్వగ్రామం ఉసిలంపట్టి, మదురై దగ్గరుండి. నే పుట్టిన రెండు సంవత్సరాలకే నా తల్లి గతించింది. మా నాన్నే నన్ను పెంచాడు. ఆరేళ్ల క్రితం నాతో బ్రతుకు తెరువుకై ఈ దేశం వచ్చాడాయన. ఈ గ్రామంలో ఆవులు మేపే పని దొరికింది. నేను చిన్నప్పటి నుండి ఈ పనే చేస్తున్నాను. చదువుకోలేదు. మా నాన్నే నాకు ఎన్నో విషయాలు చెప్పేవాడు. ఆయనకు సంగీతంపై మక్కువ.
పురందరదాసు కీర్తనలు, త్యాగరాజ కీర్తనలు వినికిడి జ్ఞానం వల్ల పాడేవాడు. అందుకే నాకు పురందర కేశవులని పేరు పెట్టాడు. రెండేళ్ల క్రితం ఆయన మోక్షానికి చేరుకున్నాడు. నాకిప్పుడు పన్నెండేళ్లు స్వామి. ఆవుల్ని మేపుతూ ఉంటాను. జమీన్ ఇంట్లో భోజనం పెట్టి జీతం ఇస్తారు అన్నాడు. ఈ చుట్టుపక్కలెక్కడా మారేడు చెట్లే లేవంటున్నారు, మరి నీవెలా తెస్తున్నావు అని ప్రశ్నించారు స్వామివారు. ఇక్కడికి మూడు నాలుగు మైళ్ళ దూరంలో పర్వతం మొదట్లో దట్టమైన పచ్చిక చెట్లు ఉన్నాయి. మేము ఆవుల్ని మేపడానికి వెళ్ళేవాళ్ళం. అక్కడ మూడు పెద్ద బిల్వ వృక్షాలున్నాయి. మా నాన్న ఆ ఆకులను చూసి, ఒరే పురందరా, ఈ మూడు ఆకులు కలిసిన దానిని బిల్వదళం అంటారురా, దీంతో శివునికి పూజ చేస్తే మహా విశేషం అని చెప్పేవాడు. మూడు రోజుల ముందు పూజ దగ్గర ఉండే అయ్యవారు ఇటువంటి ఆకులు కావాలని ఈ ఊరి వాళ్లకు చెబుతున్నారు. నాకు వెంటనే ఈ చెట్లు గుర్తుకు వచ్చాయి. పరిగెత్తుకెళ్ళి కోసుకొని వచ్చాను. అయితే గొల్లవాడు తెచ్చిన దళాలతో మీరు పూజ చేస్తారో లేదో అని ఎవ్వరూ చూడకుండా అక్కడ పెట్టి వెళ్ళాను. ఇది సత్యం స్వామి అన్నాడు. స్వామివారు ఎంతో ప్రీతి చెందారు. పురందరా, నీకు ఏం కావాలో చెప్పు, ఇప్పిస్తాను అన్నారు స్వామివారు. వాడు రెండు చెంపలు వేసుకున్నాడు. స్వామి, మీ వద్ద లౌకికమైన విషయాలు కోరడమా? మా నాన్న ఇవన్నీ క్షణభంగురాలని చెప్పేవాడు. అయితే నాకు రెండు కోరికలు ఉన్నాయి స్వామి. మీరు అనుగ్రహిస్తే ఒకటి ఇప్పుడు అడుగుతాను, రెండవది మీరు ఈ ఊరి నుండి వెళ్ళేటప్పుడు అడుగుతాను అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాడు. స్వామివారు వాడిని బుజ్జగించి, చెప్పు, నీ కోరికేమిటో అన్నారు. మా నాన్న నాకు పురందరదాసు కృతులు, త్యాగరాజ కృతులు నేర్పాడు. నేను ఆవుల దగ్గర పనిచేస్తూ ఒంటరిగా పాడుకుంటుంటాను. ఒక్కసారి మీ ఎదురుగా పాడాలని ఉంది స్వామి అన్నాడు. స్వామివారికి ఆ కోరిక విని చాలా ఆనందం వేసింది. తప్పకుండా, నేనే కాదు అందరం వింటాం. నేనున్నన్ని రోజులు సాయంత్రం మూడు గంటలకి ఇక్కడికి వచ్చి పాడు. అమ్మవారు అయ్యవారు కూడా విని నిన్ను అనుగ్రహిస్తారు అని అన్నారు. పురందర కేశవుల ఆనందానికి అంతే లేదు. సరే, నీ రెండో కోరికేమిటి అని అన్నారు స్వామివారు. నవ్వుతూ, అది మీరు వెళ్ళిపోయేటప్పుడు కోరుతాను అని అన్నాడతను. స్వామివారు తమ మెడలో ఉన్న తులసిమాలను అనుగ్రహించారు. ఎంతో అపురూపంగా కనులకు అద్దుకొని గంతులేశాడు పురందరకేశవులు. ఆ ఊళ్ళో స్వామివారు ఇరవై ఒక్క రోజులు ఉన్నారు. వెళ్ళిపోయే రోజు వచ్చింది. ఊరు ఊరంతా విరిగిపడినట్లు వచ్చారు జనాలు. అందరికీ ఆశీర్వదించి నిదానంగా ముందుకు సాగారు స్వామివారు.
గ్రామ ప్రజలందరి కళ్ళల్లో నీళ్లు, ఏదో కోల్పోతున్న భావన. అంతలో ఏదో జ్ఞాపకం వచ్చినట్టు వెనక్కి తిరిగి చూశారు మహాస్వామివారు. దూరంగా పందిరి గొంతుకు చుట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ పురందర కేశవులు ఉన్నాడు. అప్పుడు స్వామివారు అతనితో, పురందర, నీకు ఉన్న భక్తి విశ్వాసాలకు నీకు తప్పక ఉన్నతి లభిస్తుంది. ఇంకొక కోరిక వెళ్ళేటప్పుడు చెబుతానన్నావే, అదేమిటి అన్నారు. వాడు వెక్కి వెక్కి ఏడుస్తూ వచ్చే వెక్కిళ్లను ఆపుకుంటూ ఇలా అన్నాడు. స్వామి, మా నాన్న దేవునికి లౌకికమైన చిన్న చిన్న విషయాల గురించి అడగకూడదు. జన్మ అంటేనే దుఃఖం. మరుజన్మలేని మోక్షాన్ని కోరుకోవాలి. దానికోసం మనం సత్యమే చెప్పాలి, ధర్మంగా జీవించాలి. మహాత్ములను మనం కోరుకోవలసింది మోక్షమే అని చెప్పేవాడు. స్వామి, నువ్వే మా నాన్న చెప్పిన మహాత్ముడివి, నాకు మోక్షం ప్రసాదించు స్వామి అంటూ బావురమన్నాడు. కదిలిపోయారు స్వామివారు. పన్నెండేళ్ల పసివాడు మాట్లాడే మాటలా ఇవి? ఆశ్చర్యపోయారు, అబ్బురుపాటు చెందారు. ఎంతో ప్రేమతో కరుణగా చూసి నవ్వుతూ, తగిన సమయంలో భగవంతుడు నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అంటూ దూరంగా ఉన్న జమీందారుని పిలిచి, పురంధరుని విషయంలో ఏమి జరిగినా మఠానికి టెలిగ్రామ్ పంపు అన్నారు. చాలా కాలం గడిచిపోయింది. స్వామివారు కాశీయాత్ర ముగించి తిరిగి వచ్చారు. అప్పుడు కంచిలో ఉన్నారు. ఒక మధ్యాహ్నం హఠాత్తుగా మఠం నుంచి బయలుదేరి కామాక్షి గుడిలోని కొలనుకి వచ్చారు. స్నానం చేసి ఓ గంటసేపు జపం చేశారు. మళ్ళీ స్నానం చేసి జపం చేశారు. సాయంకాలం ఆరు గంటల దాకా ఈ విధంగా ఎనిమిది సార్లు చేశారు స్వామివారు. ఇలా ఎందుకు చేస్తున్నారు ఎవరికీ అర్థం కాలేదు. చివరిగా స్నానం చేసి మెట్లు ఎక్కుతున్నప్పుడు మఠం నుండి టెలిగ్రామ్ పట్టుకొని, కర్నూలు నుండి టెలిగ్రామ్ వచ్చింది స్వామి, పురందర కేశవుల ఆరోగ్య పరిస్థితి ఎంతో ఆందోళనకరంగా ఉందట. మరి పురందర కేశవులెవరో ఎవరికీ తెలియడం లేదు స్వామి అన్నారు. పురందర కేశవులు కొద్దిసేపటి ముందే కాలం చేశాడు. వాని గ్రామం వెళ్ళినప్పుడు నన్ను మోక్షంకై ప్రార్థించాడు. చంద్రమౌళీశ్వరుని అనుగ్రహం వలన మోక్షం లభిస్తుందని చెప్పాను. కొద్ది కాలంగా అతనికి విషజ్వరం వచ్చింది. శరీర బాధ గురించి పట్టించుకోకుండా మోక్షేచ్ఛతో పరితపించిపోతున్నాడు. అతనికి ఇంకో ఆరు జన్మలు పొందాల్సిన కర్మ ఉన్నది. ఎలాగోలో మోక్షం కలగాలని ప్రార్థిస్తూ ఇలా జపం చేస్తున్నా. పురందర కేశవులు శుద్ధాత్మ అంటూ మఠం వైపుకు దారితీశారు.